ప్రపంచమంతా మా మతమే ఉండాలనేటువంటి పైశాచిక బుద్ధి ఎవరిదో మనం గ్రహించాలి. ఎవరు బయ్యాలో ఎవరు కాదో మనం ఆలోచించాలి. అందుకని తినేటప్పుడు కొనేటప్పుడు పరిశీలన చేయండి. మీ అందరికీ తెలుసు పానీపూరిలో పానీ కలుపుతారని, అది పెద్ద విషయం కాదు. కానీ పానీపూరిలో వాడి పానీ కలుపుతున్నాడనే విషయం తెలుసా? వాళ్ళు మనం తినే ప్రతి దాంట్లో వాడి ఉమ్మేస్తున్నాడని తెలుసా? కాబట్టి వాళ్ళు జనం తక్కువగా ఉన్నప్పుడు ఉమ్ముతారు, వాళ్ళ జనం పెరిగినప్పుడు కుమ్ముతారు. కానీ మన వెధవలు ఎన్ని జరిగినా వాళ్ళని నమ్ముతారు. ఎవడు రక్షిస్తాడో గుర్తుపెట్టుకోండి. ఒక్కసారి దెబ్బ తినచ్చు, తప్పు లేదు. వెయ్యేళ్ళుగా దెబ్బలు తింటూ కూడా ఇంకా వాడు భయ్యా ఏమిటిరా? ఆలోచించండి. నువ్వు అమ్మ అనే ఆవిడ కోసుకు తినేవాడు నీకు భయ్యా అవుతాడా? నువ్వు తినే దాంట్లో ఉమ్మేసేవాడు నీకు భయ్యా అవుతాడా? నీ దేవాలయాలు కూల్చి వాడి మందిరం వాడి యొక్క కట్టడం కట్టుకున్నాడు నీకు భయ్యా అవుతాడా? నీ దేవుణ్ణి సాతాన్ అన్నోడు నీకు భయ్యా అవుతాడా? ఎవడరా సెక్యులర్ కుక్కలు, సారీ కుక్కలు నన్ను క్షమించాలి, ఎందుకంటే వాడికి కృతజ్ఞత ఉంటుంది. నపుంసక హిందూ.